టేస్టీ బెండకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? లేతగా ఉన్న బెండకాయలు మాత్రమే తీసుకోవాలి. ఒక 2 ఇంచుల పొడవుతోని బెండకాయలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలని నూనెలో వేసి ముక్కల పైన కాస్త కాలినట్టుగా మచ్చలు వచ్చి పొంగుతాయి, అంతవరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, కొంచెమని ధనియాలు, శనగపప్పు, మినపప్పు, కచ్చాపచ్చ దంచిన ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కళ్యామాకు వేసి తాలింపు బాగా వేపాలి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మెత్తబడి కాస్త కలర్ మారుతూ ఉన్నప్పుడు ఒక టమాటాని మిక్సీ పట్టి తీసుకోవాలి. తర్వాత కారము, ఉప్పు, పసుపు వేసి టమాటా రసంలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ముందుగా ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ వేపాలి. ఇప్పుడు చింతపండు రసము, తగినన్ని నీళ్లు, కళ్యామాకు, కొత్తిమీర వేసి మరొకసారి బాగా కలిపిన తర్వాత పైనుండి మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు బాగా మరిగించి తీసుకోవాలి. లాస్ట్లో కొంచెమంత బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. ధన్యవాదాలు.